రేపు సోమవారం రోజున మర్చిపోకుండా 6 నుండి 7 గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా చల్లితే లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సుడిని తిప్పుతుంది. అలానే వచ్చేసి ఏంటంటేనండి అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎందుకంటే గుమ్మం బయట ఇది చల్లటం వల్ల మనకైతే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను మనం చూడగలుగుతాం. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటామండి, వారి ఇంటి పరంగా ఏం బాగుండదండి. అసలు ఎంత చేసుకున్నా కానీ వారికి కలిసి రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు సోమవారం రోజున ఈ యొక్క పనిని చెయ్యండి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మనకేంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, మనం పెద్దగా కష్టపడకపోయినా కోటీశ్వరులాగా మారిపోతాం. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు తగ్గట్టుగా ఏంటంటే సంపాదన పెరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా మనకు సరిపడ్డ సంపాదన వస్తుంది, ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే. ఒకవేళ ఆ తల్లి యొక్క అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత కష్టపడ్డా కానీ రూపాయి కూడా రాదనమాట, రూపాయి కూడా పుట్టదు. అలాంటప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అసలు ఏం చేస్తే మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని మనం బాధపడిపోతూ ఉంటాం. కాబట్టి మీరండి అంటే సోమవారం అయినప్పటికీ కూడా మనకు శివానుగ్రహం కలుగుతుంది, అటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల శుభాలు మనకు చేకూరటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం. రేపు సోమవారం చాలా అద్భుతమైన రోజండి. మంచి తిదివార నక్షత్రం ఉంది కాబట్టి గుమ్మం దగ్గర మీరేం చేయండి కనుక 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతం, అంటే అది ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా పర్వాలేదని మనకేంటంటే కనుక సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఇంటి ప్రధాన ద్వారం అంటే ఇంటి గుమ్మం మెయిన్ పాత్రను పోషిస్తుందండి. మన ఇంటికంతా కూడా ఏంటంటే కనుక మంచిని ఆకర్షించుకోవటానికి, చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, మనకేంటంటే అద్భుతాలు సృష్టించటానికి ఏంటంటే కనుక మన గుమ్మం అనేది మనకు అంటే ఒక సపోర్ట్ లాగా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే గుమ్మం నుంచే కదండి మన ఇంట్లోకి ఏది రావాలన్నా వచ్చేది. అంటే మంచి రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి మనకేంటంటే కనుక మంచి మాత్రమే ఆకర్షించాలి. ముఖ్యంగా దేవతలు, దేవుళ్ళు మన ఇంట్లోకి ప్రవేశించాలి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో అండి, గుర్తుపెట్టుకోండి, ఇది చాలామందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. భూమిపై ఏంటంటే కనుక దేవతలు సంచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా దేవుళ్ళు దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఏ ఇల్లు అయితే బాగుంటుందో, ఏ ఇల్లు అయితే వారికి అనుకూలిస్తుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తారని కొన్ని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా మనకు ముఖ్యంగా రేపు సోమవారం కాబట్టి మనము ఖచ్చితంగా అండి తెల్లవారుజామున మనకు వీలుని బట్టి మనం నిద్ర లేవచ్చు, లేదంటే సూర్యోదయానికి ముందైనా సరే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన తర్వాత శుచిగా వాకిల్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సోమవారం శివుడికి అంకితం చేయబడే రోజని అందరికీ తెలిసిందే కదా. ఇలా ఏంటంటే కనుక శివుడికి అంటే మనం పూజ చేసుకోవాలి. ఇంట్లో శివలింగం ఉంటే ఒక చిన్న గ్లాసుడు పాలతో అభిషేకం చేసుకోండి, చాలా మంచిది, శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఇంట్లో శివపార్వతుల పటాన్ని ఏంటంటే కనుక క్లీన్ చేసుకొని ఉతికిన బట్టలు ధరించండి, స్నాన కార్యక్రమాలు చేసుకోండి, శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరించుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా ఇలా అలంకరించుకున్న తర్వాత దీపారాధన చేయండి. దీపం వల్ల కూడా మన తలరాత మారుతుంది. దీపం వల్ల కూడా మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుంది, మనకు బాగా కలిసిస్తుంది అనమాట. అందుకే సోమవారం అంటే పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ప్రదోషకాలంలో దీపం పెట్టుకుంటే సోమవారం పూట మనం ఏంటంటే కనుక అద్భుతాలను చూడగలుగుతాం. ఆ అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ప్రదోష కాలంలో దీపం అనేది పెట్టుకోండి. ముఖ్యంగా అంటే సోమవారం రోజున 7 గంటల నుంచి 9:15 సమయంలో ఏంటంటే కనుకనండి ప్రదోషకాలం అని ఉంటూ ఉంటుందన్నమాట. ఆ సమయంలో దీపం పెడితే చాలా మంచిది. సింపుల్గా దీపం పెట్టండి. ప్రతినిత్యం ఎలాగైతే దీపం పెడతారో అలా పెట్టేయండి, సరిపోతుందన్నమాట. అలా దీపం పెట్టేసి వదిలేస్తే శివానుగ్రహం కలుగుతుంది, జాతకం మారుతుంది. జాతకంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనము బయటపడగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే శివపార్వతుల అనుగ్రహాన్ని మనం కలిగించుకోగలుగుతాం. మన దరిద్ర జాతకాన్ని కూడా మనం సరి చేసుకోగలుగుతామండి. అందుకే మీరు ఇలా దీపం అనేది ఈజీగా ఈ సమయంలో పెట్టండి. ఉదయం పూట ఆ సమయంలో ఉంటుంది ప్రదోషకాలం, ఆ సమయంలో పెట్టేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా దీపం పెట్టేసి ఏంటంటే కనుక దీపాన్ని వదిలేయకూడదండి. చిన్న బెల్లం ముక్కనైనా సరేనండి మనం సమర్పించాలి. అలా సమర్పిస్తే ఏంటంటే కనుక మనకు దైవానుగ్రహం కలుగుతుంది. ఆ దీపం అంటే భగవంతుడికి చేరుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఇలా దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్క కానీ పంచదార కానీ అరటి పండుని కానీ నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత వదిలేయకండి, దాన్ని మీరు స్వీకరించండి. అలా స్వీకరించడం వల్ల ఏంటంటే మీకు మంచి జరగటంతో పాటు దైవానుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుంది. దేవుడి అనుగ్రహం లేదని ఎవరైతే బాధపడిపోతూ ఉంటారో, ఇబ్బంది పడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే దైవానుగ్రహం కలగటానికి ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. అందుకే ఇలా ఈ విధంగా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత అండి ఇంట్లో సింపుల్గా ఇలా పూజ చేసుకుని వీలుంటే శివాలయానికి వెళ్ళొచ్చు. లేదు కుదరదనుకుంటే ఇంకా మనం గమనైపోతే అయిపోతుందన్నమాట.
అంటే దగ్గరలో శివాలయం ఉంటే ఖచ్చితంగా సోమవారం శివుని ఆలయానికి వెళ్ళండి. అలా వెళితే
చాలా మంచిదండి. ఇలా వెళ్ళండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా చల్లితే ఏంటంటే కనుక మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరగటంతో పాటు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. ఎవరికైతే దైవానుగ్రహం లేదు, మా ఇంట్లోకి దేవతలు అసలు ప్రవేశించరు, మాకేంటంటే కనుక నండి లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన ఇంట్లో అండి ఏదైనా చెడు ఉంటే అది పోవాలంటే కనుక గుమ్మం దగ్గర కొన్ని పరిహారాలు చేయాలని మనకు కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల అయితే మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరగటంతో పాటు దైవానుగ్రహం అనేది పుష్కలంగా కలుగుతుంది. దేవుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం అండి. ఇది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. పెద్దగా ఏంటంటే కనుక ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి ఇలా చేసేసుకోండి. మీరేం చేయండి అంటే ఇలా గాజు గ్లాస్లో పాలను తీసుకోండి. అంటే గాజు గ్లాస్ వాడాలని రూల్ ఏమీ లేదు, ఏదైనా సరే తీసుకోవచ్చు. అలా తీసేసుకున్న తర్వాత 5 లేదా 6 చుక్కల అత్తరు పోసేయండి. చిటికెడంత కుంకుమ పసుపుని పోసేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని చక్కగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఏంటంటే అది గుమ్మం దగ్గర చల్లండి. గుమ్మం దగ్గర చల్లేటప్పుడు మీరు ఒకటే అనుకోవాలి, మా ఇంట్లో ఉండే చెడంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోవాలి, అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలగాలి అనేసి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత మీ గుమ్మం దగ్గర చల్లండి. మీకు ఒకటే గుమ్మం ఉంటే ఒక దగ్గర చల్లుకోండి, 2-3 గుమ్మాలుంటే అక్కడ కూడా చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక అత్తరు పాలు లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి. పసుపు కుంకుమ ఏంటంటే కనుక దేవతలకు అంకితం చేయబడేటనమాట. మంగళకరమైన శుభకరమైనవి కాబట్టి మనకు శుభాలు సూచించటానికి, అశుభాలను దూరం చేయటానికి, దైవానుగ్రహాన్ని కలిగించి మన సుడిని తిప్పటానికి చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు ప్రవేశించేలాగా చెయ్యటానికి ఉపయోగపడే పరిహారం ఇది. చాలామంది కూడా ఆచరిస్తారని మనకు పరిహార శాస్త్రంతో పాటు సిద్ధశాస్త్రంలో అయితే క్లుప్తంగా చెప్పబడుతుందండి. ఒక్కసారి పరిహారం చేస్తే ఇల్లు ఎంత బాగా అనుకూలిస్తుంది, ఇంటి పరంగా ఎంత బాగా మీకు కలిసి వస్తుంది అనేది తెలుసుకుని మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే మర్చిపోకుండా సోమవారం సంధ్యా సమయంలో కానీ ఉదయం పూట కానీ 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో ఈ పరిహారం అనేది చెయ్యండి. చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహాన్ని కూడా పొందుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించుకొని సంపాదనను పెంచుకోండి, ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేసుకోండి. అలానే ఏంటంటే కనుకనండి ఈ పరిహారం మీరు పచ్చిపాలతో కూడా చేసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలతో కూడా చేయొచ్చు. పెద్దగా ఏం అవసరం లేదండి, ఒక 2-3 స్పూన్లు అయితే సరిపోతాయి అనమాట. 2-3 స్పూన్ల పాలను తీసేసుకుని ఈ విధంగా పరిహారం కిందికి మనం అంటే వాడుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కుంకుమ పసుపు మన ఇంట్లో ఉంటుంది, అత్తరు మన ఇంట్లో ఉంటుంది, పాలు మన ఇంట్లో ఉంటాయి. ఒకవేళ మీకు ఆ సమయానికి మీ ఇంట్లో అత్తరు లేకపోతే మీరు రోజ్ పెటల్స్ని ఒక 10 తీసుకోవచ్చు, లేదంటే 5 రోజ్ పెటల్స్ అంటే గులాబీ పువ్వుల రెక్కల్స్ ఉంటాయి కదండి, అవి తీసేసుకుని కూడా అందులో కలుపుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. కానీ అత్తరు ఏంటంటే కొంచెం ఫలితాన్ని ఎక్కువగా తెచ్చి పెడుతుంది. ఈ రోజ్ పెటల్స్ ఏంటంటే కనుక కొంచెం ఫలితాన్ని తక్కువగా ఇస్తాయన్నమాట. అంతేనండి తేడా. ఇంకా మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి చక్కగా ఏంటంటే కనుక ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంటే పోగొట్టుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోండి. ఆ తల్లి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెట్టేలాగా చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఆ తల్లితో పాటు మన ఇంట్లోకి దేవతలందరూ కూడా ప్రవేశించేలాగా చేసుకోండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూస్తాం, ఆశ్చర్యపోతామని చెప్పొచ్చండి. అందుకే ప్రయత్నం చేసుకోండి. అంటే మీరు దేవుడిపై భారం వేసేసుకుని చేసుకుంటే తప్పకుండా ఫలితం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి జరుగుతుంది. ఇది గుమ్మం దగ్గర చల్లటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లో అండి ముఖ్యంగా ఒకవేళ జ్యేష్ఠాదేవి నివసిస్తుంది, మా ఇంట్లో చెడు ఉందనుకోండి, అది కూడా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. రెండు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఒక్క పరిహారం చేస్తాం కానీ రెండు విధాలుగా కూడా మనకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. అంటే ఇతరులతో పంచుకోకూడదండి ఏది చేసుకున్నా కానీ. ఇతరులతో పంచుకుంటే కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక పనిచేయవు, అవి పెద్దగా ఫలితాలను ఇవ్వవన్నమాట. అదే మనకు మనం చేసుకున్నామనుకోండి, మనకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, రాదని కాదు, వస్తుంది. మనం ఫలితాన్ని చూస్తాం, ఆశ్చర్యపోతాం అనమాట. అలా ఏంటంటే మీరు నమ్మకంతో చేయొచ్చు అనమాట, చేసి ఫలితం పొందవచ్చు. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పుకునే ఈ యొక్క నెంబర్ ఉంది కదా, ఇక్కడ ఈ నెంబరు అంటే పరిహారం చేసుకోండి. ఇది ధనాన్ని సూచిస్తుంది అనమాట. 77755990 అండి. అంటే 7 సంఖ్య 5 9 0. అంటే ఒక రకంగా చెప్పాలంటే 7 అని ఉంది కదా, ఇది అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది. ధనం లేక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. చిల్లి గవ్వ కూడా చేతిలో ఏంటంటే కనుక ఆడక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. రూపాయి కూడా పుట్టడం లేదు, రూపాయి కూడా ఎవరు అడిగినా ఇవ్వటం లేదు, అప్పుగా కూడా డబ్బు ఇవ్వటం లేదు, అసలు మాకెందుకు ఇంత ధన సమస్య వచ్చిందని మనం కొన్నిసార్లు ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ యొక్క పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక మీ సుడి తిరిగిపోతుంది. మీకు ధనం అనేది నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది.
డబ్బుకు కొరత అనేది రాదనమాట. ధనం అనేది మీ దగ్గరికి దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. నెంబర్స్ కూడా ఏంటంటే కనుక మన యొక్క అదృష్టాన్ని మారుస్తే, మన తలరాతను మార్చేస్తాయి. అలానే కాకుండా అదృష్ట ద్వారాలను తెరిపించడానికి కూడా కొన్ని నెంబర్స్ అనేవి ఉపయోగపడతాయి. అలానే ఇప్పుడు మనం చెప్పుకున్న నెంబర్ అండి చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. 759 ఉంది కదండి, ఇదేంటంటే కనుక అద్భుతాన్ని సృష్టిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దానికి తోడు ఏంటంటే కనుక సంపాదనను నాలుగు వైపుల నుంచి కూడా మన దగ్గరికి వచ్చేలాగా చేయడానికి ఈ నెంబర్ అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే మీరు సోమవారం పూట ఏంటంటే కనుక మీ పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు ఏంటంటే ఫ్రీగా ఉంటారు కదా, అప్పుడైనా సరేనండి ఒక తెల్లని కాగితం తీసుకోండి. కాగితం మీద ఏంటంటే కనుక గీతలు రాతలు ఉండకూడదు, ప్లెయిన్ పేపర్ అనమాట. ప్లెయిన్ పేపర్ తీసుకొని దానిపైన రాసుకోండి. అంటే మనం చెప్పాం కదా ఇలా నెంబర్ అండి, అంటే ఈ 777 అలానే కాకుండా 55 అలాగే వచ్చేసి 90 ఈ నెంబర్ ఉంది కదా, ఇదేంటంటే కనుక తెల్లని కాగితం మీద రాయాలండి. రాసేసిన తర్వాత దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి శివపార్వతుల పటం ముందు పెట్టుకోవాలి. పెట్టేసి మీరు ఒకటే చెప్పుకోండి, మాకు ధనం కావాలి, డబ్బు రావాలి, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఆ చీటీ మనం రాసుకున్నది పేపర్ ఉంది కదా, దాన్ని ఇలా శివపార్వతుల పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని తీసుకుని మీరేంటంటే కనుక మీకు ఒకవేళ అంటే పెట్టుకోవాలనిపిస్తే పర్సులో పెట్టుకోండి, లేకపోతే నార్మల్గా పూజ గదిలోనే వదిలేసుకోండి. కానీ ప్రతి నిత్యం కూడా ఈ నెంబర్ని పఠిస్తూ ఉండండి. పర్సులో పెట్టుకుంటే పఠించాల్సిన అవసరం లేదు. ఒకవేళ పెట్టుకోకపోతే ప్రతి నిత్యం కూడా అంటే ప్రతి దినం కూడా ఈ నెంబర్ని పఠిస్తూ ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం అంటే లభిస్తుంది, అభివృద్ధి బాగుంటుంది, మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. దానికి తోడు ఏంటంటే కనుక రూపాయి లేని చోట కూడా రూపాయి పుడుతుంది. అప్పుగా ఇస్తామన్న డబ్బు ఇవ్వకుండా ఇబ్బంది పెడతారు కదా, అలాంటి వాళ్ళ నుంచి కూడా మీరు ఏంటంటే కనుక డబ్బుని తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అంటే అప్పుగా డబ్బు అంటే మీకు లభిస్తుంది, అవసరానికి డబ్బు అనేది లభిస్తుంది. ఇలా మీకేంటంటే కనుక డబ్బు అనేది మీ చేతికి దొరుకుతుందండి, ఖచ్చితంగా అందుతుంది, అందుబాటులో మీకు డబ్బు అనేది ఉంటుంది, నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. ఇబ్బంది అనేది ఉండకుండా ఉండటానికి కూడా ఈ పరిహారాలు అనుకూలిస్తాయి కాబట్టి చేసుకోండి. అంటే ముందు చెప్పిన పరిహారం ఏంటంటే కనుక లక్ష్మీదేవి రాకను కోరే పరిహారం. రెండో పరిహారం ఏంటంటే కనుక ధనాన్ని తెచ్చిపెట్టే పరిహారం. అలానే మనకుండే ఇబ్బందిని తొలగించే పరిహారం కాబట్టి చేసుకోవచ్చు. నమ్మకంతో ఏంటంటే కనుక ఈ పరిహారం మనం ప్రయత్నించవచ్చు. మీరు అనుకోవచ్చండి ఇన్ని పరిహారాలు చెప్తారు కదా మాకు ఫలితాలే రావండి అనుకుంటే కనుక గుర్తుపెట్టుకోండి, మన స్థితిగతి బాగాలేనప్పుడు మనకు పరిహారాలు అనేవి సిద్ధింపబడవు. అదే మన స్థితిగతి బాగుందనుకోండి, మనకు ఖచ్చితంగా పరిహారం అనేది అనుకూలిస్తుంది, సిద్ధింపబడుతుంది, అలానే అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. మనకు గ్రహాల అంటే అనుకూలత లేకపోయినా ఇబ్బంది ఉన్నా సరేనండి, పరిహారం అని ఏంటంటే తొందరగా పనిచేయదు, కొంచెం అంటే లేటుగా పనిచేస్తుంది, స్లోగా పనిచేస్తుంది అనమాట. అందుకే మీరండి అంటే మనకు గ్రహాల అనుకూలత ఉండాలి, దైవానుగ్రహం కలగాలి, ప్రకృతి యొక్క అనుగ్రహం కలగాలి, అలానే కాకుండా మనకు మంచి కూడా జరగాలి, అద్భుతమైన రిజల్ట్ను మనం అప్పుడు పొందగలుగుతాం అనమాట. ఆ రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, రాదని కాదు, ఉంటుంది. నెంబర్స్ వల్ల కూడా ఏంటంటే కనుక కొంతమంది తలరాత మారిపోతుంది, నెంబర్స్ వల్ల కూడా అద్భుతాలు జరుగుతాయి, నెంబర్స్ వల్ల కూడా ఏంటంటే కనుక మన యొక్క సుడి తిరుగుతుందండి. ఖచ్చితంగా నెంబర్స్
అందుకే కొంతమంది లక్కీ నెంబర్స్గా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక పర్సులలో నెంబర్స్ని అతికించుకుంటూ ఉంటారు, జేబుల్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు, చేతుల మీద రాసుకుంటూ ఉంటారు. ఎందుకంటే నెంబర్స్ అద్భుతాన్ని అంటే చేస్తాయి, అద్భుతంగా ఉపయోగపడతాయి.